శని త్రయోదశి సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి శనీశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. వేకుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక పూజలు, తైలాభిషేకాలు నిర్వహించారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా దేవస్థానం ఈవో, సిబ్బంది తగిన ఏర్పాట్లు చేశారు.
శనిదేవుని నుంచే ప్రతిష్ఠించబడిన ఏకైక శివలింగం ఇది. భారతదేశంలో ఏకైక శని ప్రతిష్ఠ చేసిన శివలింగం అండి.
గారు సోమవారం
ఈ రోజు ప్రతిష్ఠ ఏంటంటే శనివారం నాడు త్రయోదశి కలిసిన పర్వదినం, దీన్నే శని త్రయోదశి అంటాం. అది అమావాస్య ముందు వచ్చినప్పుడు పట్టు ఎక్కువగా ఉంటుందని, పౌర్ణమి ముందు వచ్చినప్పుడు కొంచెం పట్టు తక్కువగా ఉంటుంది.
సోమవారం 500 రూపాయలు.
ఈ రోజు ఏంటంటే అమావాస్య ముందు రావడం వల్ల దేశం నలుమూలల నుంచి కూడా జనం, భక్తులు చాలామంది వచ్చారు. వీరందరికీ కూడా దేవస్థానం తరపున ఎటువంటి ఇబ్బందులు లేకుండా టెంటలు, షామియానాలు, కూలర్లు, వాళ్ళకి ఉచిత అన్నద ప్రసాద వితరణ, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఉగాది తర్వాత గ్రహాల్లో గోసంచారం అనేది మార్పులు జరిగాయండి. దాని ద్వారా ఏంటంటే గ్రహాల్లో ఈ నక్షత్రాలు, రాసుల్లో అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా కొన్ని రాసులకి ఈ మధ్యనే వచ్చాయి. వాటిని దోషాల నివృత్తి కోసం శనిదేవునికి తైలాభిషేకం చేయాలండి. అందుకోసం అని చెప్పేసి భక్తులు వారి దోషాలు పోగొట్టుకోవడం కోసం మన దేవస్థానానికి వచ్చి తైలాభిషేకం చేసుకుంటారండి.
ఎం సాయి దుర్గా లలిత్ గారు సోమవారం అమరాల నుండి 100 రూపాయలు ఇచ్చారు.
అది మన దేవస్థానం ప్రతిష్ఠ. శనిదేవుని నుంచే ప్రతిష్ఠించబడిన ఏకైక శివలింగం.